రెండు వేల ఎనిమిది నుండి ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తున్న అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ అమెరికాలో ని పలు నగరాలలో ఈ ఆగస్టులో పలు రక్తదాన శిబిరాలు నిర్వహిస్తుంది. దానిలో భాగంగా మొన్న ఆదివారం ఆగస్టు పదిహేడో తారీఖున Detroit లో APPTA మరియు అమెరికన్ Red Cross సంయుక్తంగా రక్తదాన శిబిరం నిర్వహించారు. రెండు వేల ఎనిమిది నుండి ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తున్న అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ అమెరికాలో ని పలు నగరాలలో ఈ ఆగస్టులో పలు రక్తదాన శిబిరాలు నిర్వహిస్తుంది. దానిలో భాగంగా మొన్న ఆదివారం ఆగస్టు పదిహేడో తారీఖున APTA mega blood committee vice chair Sunil Nallala, APTA joint secretary Sapthigirishi Indugula, talent search chair Kalyan Polasi, state coordinator Kishore Guddati, membership chair Srinivas Matti ఆధ్వర్యంలో Detroit లో APTA మరియు అమెరికన్ Red Cross సంయుక్తంగా రక్తదాన శిబిరం నిర్వహించారు. చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ స్ఫూర్తితో మొదలైన ఈ రక్తదాన శిబిరం విజయవంతంగా నిర్వహించబడింది. నెక్స్ట్ జనరేషన్ టెన్స్ మరియు మహిళలు కూడా ఈ రక్తదాన శిబిరంలో పాల్గొనడం మరొక ప్రత్యేకత. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా APTA ప్రెసిడెంట్ Madhu Ulli పాల్గొన్నారు. ఈ రక్తదాన శిబిరాలు అమెరికాలోని Texas, New Jersey, Illinois, Ohio, California, Washington, Virginia మరియు పలు రాష్ట్రాలలో నిర్వహిస్తామని APTA అధ్యక్షులు Madhu Ulli మరియు mega blood committee chair Santosh Yatam, vice chair Sunil Nallala మీడియాకి చెప్పారు. రెండు వేల ఎనిమిది నుండి ఇప్పటి వరకు దాదాపు ఇరవై కోట్ల రూపాయల స్కాలర్షిప్ని పేద విద్యార్థులకు అందించిన APTA, అలాగే ఎన్నో మెడికల్ క్యాంప్స్ ఉచితంగా నిర్వహిస్తూ అమెరికా, ఇండియాలో రక్తదాన శిబిరాలు కూడా నిర్వహిస్తున్న APTA platinum seal of transparency గుర్తింపుని గైడ్ స్టార్ సంస్థ నుండి అందుకుంది. ఇప్పటికి కొన్ని వేల యూనిట్స్ రక్తదానం అందించి ఎన్నో ప్రాణాలు నిలబెట్టి APTA అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచింది. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.